ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఇది వచ్చేసి మగ్గం వర్క్ డిజైన్స్ అండి. చూడండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ అండి. హ్యాండ్స్కి అయితే హెవీగా వచ్చిందండి డిజైన్ అయితే, చాలా బాగుంది. ఇదంతా మగ్గం వర్క్ అండి. ఇంకో డిజైన్ కూడా చూపిస్తానండి. ఇదొకటండి, సింపుల్గా ఉంటుంది వర్క్ అయితే, చాలా బాగుంటుంది. సింపుల్ వర్క్ అండి. ఫ్రంట్ వచ్చేసి ఇది, హ్యాండ్స్ వచ్చేసి ఇదండి. ఇలాంటి మగ్గం వర్క్ డిజైన్స్ కనుక చేయించుకోవాలనుకుంటే వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మా అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లా కర్లపాలెం అండి. మీకు ఏ డౌట్ ఉందా కానీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తామండి, వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. కంప్యూటర్ వర్క్ అయినా మగ్గం వర్క్ అయినా కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ నెంబర్ ఇస్తాము, కాంటాక్ట్ అవ్వండి. Thank you అండి. Thank you so much and keep watching.